నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ.
Hello friends, welcome to Vasu Dora Vlogs. Friends, మన ఛానల్లో ఈరోజు భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు అప్లోడ్ చేస్తున్నాను. పాడిన వారు రాజేంద్ర యాదవ్. మా పల్లెకి దగ్గరలో ఉన్న అంకుల్. మా పల్లెలో జరిగే ప్రతి భజన కార్యక్రమానికి వస్తారు. అంకుల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుని ఒక చిన్న లైక్ కొట్టి కంప్లీట్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా ఫ్రెండ్స్.
చీరాల మండలం పొలకల గొల్లపల్లి. నా తల్లిదండ్రులు అందరూ కూడా కళాకారులే. రామాయణాన్ని, మహాభారతాన్ని 10 మందికి వివరించే భక్తుడు. అలాంటి కుటుంబంలో పెరిగి, అదే కాదు మా తండ్రి గారు పిల్లనగ్రోవి వాయించడంలో నిపుణులు, వ్యవసాయదారులో నిపుణులు.
మీ పేరు అంకుల్?
అలాంటి కుటుంబంలో పుట్టాను. నా పేరు రాజేంద్ర యాదవ్, పొలకల గొల్లపల్లి.
మీ పేరు? రాజేంద్ర యాదవ్, పొలకల గొల్లపల్లి. మీ వయసు అంకుల్?
54 అండి. కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన కృతితాం పురాణమునినా మత్తే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతీ అష్టాదశాధ్యాయని అంబా త్వామనుసంధ్యజామి భగవద్గీతే భగవద్గీతే భగవద్వేషిణి. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునుడికి వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వ విధముల భగవానుడు ప్రయత్నించాడు. కానీ అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునికి సారథయ్య నిలిచాడు. యుద్ధరంగమున అర్జునుడు కోరిక మేరకు రథమును నిలిపాడు. ఉభయ సైన్యములలో కల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనుమలను, మిత్రులను చూసి హృదయం ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. స్వజముల సంపటికి ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్యసుఖమును వలదు అని ధనుర్బాణమును కింద వేసి దుఃఖితుడైన అర్జునుడు చూసి శ్రీకృష్ణ పరమాత్మ అశోచానవ్యశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాససే గతాసోం గతాసోం నాను శోచంతి పండితాః నాను శోచంతి పండితాః. దుఃఖింప తగిన వారి గురించి దుఃఖించుట అనుచితము. ఆత్మ అనాత్మ వివేకులు అనిత్యమైన శరీరమును గూర్చి గాని నిత్యమును శాశ్వతమైన ఆత్మని గూర్చి గాని దుఃఖింపరు. దేహినోస్మిన్ యథా దేహి కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్త్రస్త్ర ముహ్యతి. జీవులకు గల దేహమునందు బాల్యము, యౌవనము, ముసలతనము ఎట్లో మరొక దేహము పొందుడు కూడా అట్లే. కనుక ఈ విషయమైన ధీరులు మోహమునందరు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుషులు ఎట్లు చినిగిన వస్త్రములను వదిలి నూతన వస్త్రములు ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుతున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహిత పావహ నచైనం క్లాదయంపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః.
ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలవు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది. జాతి సుహి ద్రుహో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యతే నత్వం శోచితుమర్హ్యసి, నత్వం శోచితుమర్హ్యసి. పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు. అనివార్యమైన విషయముని గూర్చి శోకించతగదు. అతో వా ప్రోక్ష్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః. యుద్ధమును మరణించిన సో వీర స్వర్గమును పొందెదవు, జయించిన సో రాజ్యమును భోగింతువు. కావున అర్జున, యుద్ధమును చేయ కృత నిశ్చయుడవై లెమ్ము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా దోషం దోష మా కర్మణే. కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ వాటి ఫలితముల పైన లేదు. అట్లని కర్మలను చేయటం మానరాదు. దుఃఖేషనుద్మన సుఖేషు విగత స్పృహ వీతరాగభయ క్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖము కలిగినప్పుడు దిగులు చెందిన వాడును, సుఖము కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును. ధూమేనావ్రియతే వహ్నిః యథా దశో మలేన చ యదర్భో నోమృతో గర్భః తదా తే నేదమామృతం.
పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువెట్లు కప్పబడును, అట్లే కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధునందును, ఆయా సమయమునందు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణ కొరకు ప్రత్యేకమున అవతారమును దాల్చుతున్నా. వీతరాగ భయ క్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావ మాగతాః. ఆ ఆ ఆ అనురాగము, భయము, క్రోధము వదలి నాయందు మనసు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయము చేత పరిశుద్ధులైన సాన్నిధ్యమును పొందురు. తే యథా మాం ప్రపద్యంతే శాంతదైవ భజామ్యహం అనువర్త్మానువర్తంతే మానుష్య పార్థ సర్వశః. ఎవరెవరు ఏ ఏ విధము నన్ను తెలియగోరుచున్నారు వారిని ఆయా విధంగా నేను అనుగ్రహించుచున్నాను. కానీ ఏ ఒక్కరి అనురాగం కానీ ద్వేషము కానీ లేదు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్లో ట్రావెల్ వ్యాక్స్, విలేజ్ కల్చర్ మరియు Sanatana Dharma గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్కరు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్. జై శ్రీకృష్ణ.